మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగలహరి తర్వాత భాగం. కాన్పు కోసం ముందుగానే పల్లవిని హాస్పిటల్లో చేర్చాడు చరణ్. రోజు శృతి కూడా అక్కడే ఉండేది. చరణ్ కూడా రోజుకు రెండుసార్లు వచ్చేవాడు. రెండు మూడు రోజులయ్యాక ఇంటికొచ్చేస్తానంది పల్లవి, పురుడు రాలేదని. కానీ చరణ్ వినలేదు. ఇంటి దగ్గరైతే మళ్ళీ అర్ధరాత్రి నొప్పులు వస్తే కష్టం అన్నాడు. ఎంత మర్చిపోదామన్నా బాధ కలుగుతూనే ఉంది చరణ్కి. పల్లవి మళ్ళీ ఇంటికి క్షేమంగా వస్తుందా? ఇదే శంక పీడిస్తోంది అతన్ని. ఇంట్లో ఒంటరిగా ఉండలేకపోతున్నాడు. హాస్పిటల్లో ఉన్నా బాధగానే ఉంది. ఆఫీసులో ఉన్నా మనసుకి నిలకడలేదు. పల్లవి తేటగా నవ్వుతూ కబుర్లు చెప్పేది. తన గురించి అంత ఆతృత పడుతున్న భర్తని చూస్తే మనసులో ఆనందం, ప్రేమ పల్లవికి. వారం రోజుల తర్వాత మళ్ళీ నొప్పులొచ్చాయి పల్లవికి. డాక్టర్ పరీక్ష చేసి అంతా బాగానే ఉందని, రాత్రికి పురుడు రావచ్చని, అవి లేబర్ పెయిన్స్ అని చెప్పింది ఆవిడ. చరణ్కి మనసులో మళ్ళీ భయం పెరగసాగింది. ఆందోళన పడసాగాడు. ఏం చెయ్యడానికి తోచడం లేదు. హాస్పిటల్లోనే ఉండిపోయాడు. డెలివరీ రూమ్కి ఆ సాయంత్రం పల్లవిని తీసుకెళ్తుంటే డాక్టర్తో దీనంగా అన్నాడు చరణ్, పల్లవి బతకాలి డాక్టర్, ఎంత డబ్బైనా సరే. Don't worry Mister Charan, she will be all right, మృదువుగా నవ్వింది డాక్టర్. కాన్పు సులువుగానే జరిగిపోయింది. ఆడపిల్లే పుట్టింది మళ్ళీ. పల్లవి కులాసాగానే ఉంది, స్పృహలోనే ఉంది. ఒక గంటలో తీసుకొచ్చి మళ్ళీ రూమ్లో పడుకోబెట్టారు. చరణ్ ఆనందానికి మేరలేదు. ప్రపంచాన్నే జయించినంత ఆనందంగా ఉంది. ఇన్ని నెలల బాధ త్రుటిలో మాయమైపోయింది. తేలిగ్గా నిట్టూర్చాడు. డాక్టర్లకి వంద సార్లు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. శృతిని ఎత్తుకొని గిరగిరా తిప్పాడు. పదే పదే ముద్దులాడాడు. కళ్ళల్లోకి నీళ్లొస్తున్నాయి ఆనందంతో. అందరూ చూస్తుండగానే పల్లవి తలని హృదయానికి హత్తుకున్నాడు. పాపని ఆప్యాయంగా నిమిరాడు. ఇక నాకేం భయం లేదు, ఎన్ని కష్టాలైనా ఎదుర్కోగలను, ఏం పర్వాలేదు, భగవంతుడు నా మొర ఆలకించాడు. ఇన్నాళ్ళు నేను మౌనంగా అనుభవించిన బాధకి ఇప్పుడు విముక్తి లభించింది. పల్లు, ఇంక నీకే బాధ రాదు. నేను ఈ వారంలోనే ఆపరేషన్ చేయించుకుంటాను. ఇంక నిన్ను ఏ విధంగానూ బాధ పెట్టను. నన్ను క్షమించు పల్లు. ఇన్నాళ్ల నా ప్రవర్తనకి నేనే సిగ్గుపడుతున్నాను. ఇట్లా ఏంటేంటో గొణుక్కుంటున్న భర్తను ఆశ్చర్యంగా చూస్తోంది పల్లవి. ఆ తర్వాత శృతిని, పక్కన పడుకున్న పిల్లని తృప్తిగా చూసుకుంది. అలసిన ఆమె కళ్ళు మూతలు పడ్డాయి. ఆమెని కదిలించకూడదని నెమ్మదిగా నడిచి బయటికి వెళ్ళాడు చరణ్.
అనుకోని విపరీతం జరిగిపోయింది. మనం ఒకటనుకుంటే విధి ఇంకొకటి తలుస్తుంది. మూసిన పల్లవి కళ్ళు మళ్ళీ తెరుచుకోనే లేదు. ఆ రాత్రి బాగానే గడిచినా తెల్లవారగానే ఎందుకో కానీ ఆమెకి విపరీతమైన బ్లీడింగ్ ప్రారంభమైంది. అది ఇరవై నాలుగు గంటలు దాటినా తగ్గనే లేదు. రక్తం చాలా పోయింది. రక్తం ఇవ్వడం మొదలుపెట్టారు. పల్లవికి స్పృహ రాలేదు. పైగా ఫిట్స్ రావడం మొదలెట్టాయి. శరీరం నీలం రంగుగా మారుతోంది. పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాలన్నారు. చరణ్ ఆలస్యం చేయలే. స్పెషలిస్టులందరినీ కలుసుకున్నాడు. డబ్బు విరజిమ్మాడు. మందులని ఇంజక్షన్లని తెగ తిరిగాడు. అయినా ఏమీ లాభం లేకపోయింది. తెల్లవారుతూ ఉండంగా కన్ను మూసింది పల్లవి. మూడో రోజు శాశ్వతంగా. శృతిని ఇంటికి లాక్కుపోయారెవరో. చరణ్ షాక్ తిన్నాడు. అచేతనుడయ్యాడు. కాలం స్తంభించినట్టయింది. ఆ దెబ్బకి తట్టుకోలేకపోయాడు చరణ్. విపరీతమైన జ్వరము, కలవరింతలు వచ్చాయి అతడికి. పదిహేను రోజులు హాస్పిటల్లోనే ఉండిపోయాడు అతను. ఆ తర్వాత జ్వరం తగ్గినా మామూలు మనిషి కాలేకపోయాడు. భార్య మీదున్న వెర్రి ప్రేమ, కొన్నాళ్లుగా మనసులోని ఆలోచనలు, ఆందోళనలు, మూడు రోజుల కిందట కలిగిన ఉత్సాహ సంతోషాలు, వీటన్నిటి మీద ఇప్పుడు కలిగిన షాక్ అతడి మెదడు మీద విపరీతమైన దెబ్బతీశాయి. ఫలితంగా పిచ్చి ధోరణి వచ్చేసింది. ఇంటికొచ్చాక పసిపిల్ల ఏడుపు వినిపించగానే గబగబా పరిగెత్తుకొచ్చి ఆ పిల్ల గొంతు పట్టుకునేవాడు. మృత్యుదేవత, నా పల్లవిని ఏం చేశావు గట్టిగా అరిచేవాడు. శృతి భయంగా ఏడ్చేది. వంట మనిషి పనివాడు కలిపి పాపను విడిపించేవారు. కృతి కాదు వికృతి అని గొడుక్కునేవాడు. కష్టాలొచ్చినా సుఖాలొచ్చినా పరంపరగా వస్తాయంటారు కదా, అట్లాగే కొన్నాళ్లుగా మంచంలో తీసుకుంటున్న చరణ్ తల్లి చరణ్ ఆ స్థితిలో ఉండగానే మరణించింది. చెప్పినా అర్థం చేసుకునే స్థితిలో లేడు చరణ్. శృతి మనస్థితి వర్ణనాతీతం. పూలబాటలో నడుస్తున్న పిల్ల దారి తప్పి ముళ్ళల్లోకి వెళ్ళినట్టుంది. పల్లవి చరణ్ మధ్య ఆనందంగా పెరుగుతున్న పిల్ల నడి సముద్రంలో కొట్టుకుపోతున్నట్టయింది. ఈత రాక పట్టు లేక ఉన్నట్టుంది. ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టుంది. పెద్దగా ఏడ్చినా ఓదార్చేవాళ్ళేరి. అమావాస్య నాడు అర్ధరాత్రి మహారణ్యం మధ్యలో వదిలేసినట్టుంది. ఎడారిలో మండుటెండలో మధ్యాహ్నం పూట నిలబడ్డట్టుంది. తన పరిస్థితి తనకే అర్థం కావటం లేదా చిన్నారికి. ఏది చెప్పినా ఆ అమ్మాయి పరిస్థితితో సమానం కావు. శృతిని ఆ విధంగా చూస్తుంటే వంట మనిషి రాజమ్మ ప్రాణం విలవిలలాడింది.
కడుపు తరుక్కుపోతోంది, గుండె చెరువు అవుతోంది. శృతిని దగ్గరికి తీసుకొని, భయం లేదమ్మా పాప, నేను నీకు నేనున్నాను, నాన్నగారికి తగ్గిపోతుందిలే అన్నది ఆప్యాయంగా. అమ్మ ఇంటికి ఎందుకు రాలేదు రాజమ్మ? వస్తుందమ్మా. ఏడుపు వచ్చింది రాజమ్మకి ఆ పిల్ల అమాయకపు మాటలకి. నాన్న ఎందుకు అట్లా ఉన్నారు? నాన్నకి ఒంట్లో బాగాలేదుగా అందుకని. మరి పాపని ఎందుకు అట్లా చేశారు? ఏం భయం లేదమ్మా, పాపని నాన్నగారు ఏం చేయరు, ఊరికే కోపంతో అట్లా చేశారంతే. ఎందుకు కోపం? పెద్దవాళ్ళకి ఒక్కొక్కప్పుడు ఒంట్లో బాగాలేకపోతే కోపం వస్తుంది. అయితే పాపను ఎందుకు అట్లా చేయడం? పాప ఏడ్చింది కదా అందుకని. ఏడిస్తే ఎత్తుకోవాలి, పాలు పట్టాలి. కానీ రోషంగా అంది శృతి. ఆ పిల్ల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. లేదమ్మా, నా తల్లివి కదూ, ఊరుకో రాజమ్మ అంటూ ఆపుకోలేక ఏడ్చేసింది శృతి. రాజమ్మకి కళ్ళనీళ్ళు వచ్చాయి. తన కన్నీళ్లు ఒత్తుకుంటూ శృతి కన్నీరు తుడుస్తూ, పాపని మనం ఎత్తుకుందాం, మనం పాలు పడదాం, సరేనా అంది. వెక్కిళ్ళు పడుతూనే తల ఊపింది శృతి. శృతి, నీళ్లు పోసుకురామ్మా, స్కూల్కి టైం అవడం లేదు, రాజమ్మ పిలుపు పల్లవి మాటలు లాగా వినిపించింది. నిద్రలో ఉన్న శృతికి ఒక్క ఉదుటున లేచికూర్చుంది. అమ్మొచ్చేసింది అమ్మొచ్చేసింది అని చెంగున పరిగెత్తుతూ వంటింట్లోకి వచ్చింది. అక్కడ రాజమ్మ ఉంది, అమ్మ లేదు. ఇల్లంతా తిరిగింది శృతి, తను విన్నది నిజమే అనుకొని. ఆ వెతకటం గమనించిన రాజమ్మ, ఏంటమ్మా పాప, ఎందుకు వెతుక్కుంటున్నావు? అమ్మ రాలేదు బిక్కమొహంతో అడిగింది. వచ్చిన కన్నీరు కనపడనీయకుండా ముఖం మరోవైపుకి తిప్పి, ఇంకా రాలేదమ్మా అంది. ఇదిగో ఈ పాలు తాగి స్నానం చేసిరమ్మా అనునయంగా మళ్ళీ అంది రాజమ్మ. సరే, గటగటా పాలు తాగేసి నీళ్లు పోసుకోవడానికి వెళ్ళింది. పల్లవి ఆసుపత్రిలో చేరేదాకా శృతి పనులన్నీ తనే చేసింది. శృతికి నీళ్లు పోసుకోవడం రాదు, ఇప్పుడే నేర్చుకుంటోంది. గబగబా నీళ్లు కుమ్మరించుకొని తువ్వాలు చుట్టుకు పెట్టుకొని వచ్చింది. బట్టలో అడిగింది శృతి. అమ్మ అయితే అన్నీ రెడీగా ఉండేవి, రాజమ్మకేం తెలుసు అనుకుంటూ గదిలోకి వెళ్ళి బట్టలన్నీ వెతికి స్కూల్ డ్రెస్ తీసుకుంది. అది నలిగిపోయి ఉంది. అట్లాగే తొడుక్కుంది. అద్దంలో చూసుకొని తల అస్తవ్యస్తంగా దువ్వుకుంది. బూట్లు సాక్సు ఎట్లాగో వేసుకుంది. రాజమ్మ పసిపిల్ల పనిలో ఉంది. అప్పటికి పదిహేను రోజుల పైన అయింది శృతి స్కూల్కి వెళ్ళక. రాజమ్మ, నేనొక్కతిని వెళ్ళగలనులే పాపని అంటూ ఆపేసింది. పర్వాలేదమ్మా, పాపకేం పర్వాలేదు, వెళ్ళిరా, రాము వస్తాడు అంది రాజమ్మ. రాము పనివాడు, పిల్లల కోసమని రాత్రులు ఇక్కడే పడుకోమంటోంది రాజమ్మ. తను అక్కడే పడుకుంటోంది.
పగలు కాసేపు ఇంటికి వెళ్ళి వస్తుంది. ఆవిడికి సంసారం, పిల్లలు ఉన్నారు. ఆమె భర్త కూడా పాపం కొన్నాళ్ళు సాయంగా ఉండు, మనం ఈ జన్మలో చేస్తే వచ్చే జన్మలో మనకేదైనా మిగులుతుంది అన్నాడు పరిస్థితిని అర్థం చేసుకొని. ప్రపంచంలో మానవత్వం ఇంకా అక్కడక్కడ ఉన్నది అని అనిపిస్తుంది రాజమ్మకి ఆమె భర్తను చూస్తుంటే. స్కూలుకి వెళ్ళగానే అంతా ఆప్యాయంగా పలకరించారు శృతిని. హెడ్ మిస్ట్రెస్ తన రూమ్లో కూర్చోబెట్టుకొని చాలాసేపు కబుర్లు చెప్పింది. ఎన్నో ధైర్య మాటలు చెప్పింది. తన మనసులో తిరుగుతున్న అల్లిబిల్లి ఆలోచనలన్నీ ఆవిడతో చెప్పుకుంది శృతి. ఆవిడ తేలికగా విజ్ఞానపూర్వకంగా శృతి ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పింది. మిస్, మా అమ్మ ఎందుకు ఇంటికి రాలేదో మరి అంటూ ఆగిపోయింది శృతి. చూడమ్మా శృతి, మీ అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ నువ్వు మీ చెల్లెలు పెద్దయ్యాక వస్తుంది. అంతదాకా నువ్వు మీ చెల్లెల్ని చూసుకోవాలి, నిన్ను నువ్వు కూడా చూసుకోవాలి. బాగా చదువుకొని ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, తెలిసిందా అడిగింది ఆవిడ. అసలు ఎందుకు వెళ్ళిపోయిందమ్మా? చావంటే ఏమిటో తెలియని శృతి అమాయకంగా అడిగింది. ఎందుకంటే అమ్మ ఉంటే నీ పనులన్నీ నువ్వు చేసుకోవు కదా, అన్నీ అమ్మే చేస్తుంది అవునా? అందుకని నీకు నీళ్లు పోసుకోవడం రాదు, బట్టలు సరిగ్గా ఉంచుకోవడం రాదు, పుస్తకాలు సర్దుకోవడం రాదు అవునా? ఇప్పుడైతే అన్నీ నువ్వే చేసుకుంటావు. అన్ని పనులు ఎవరు నేర్పకుండానే నీకు వచ్చేస్తాయి కదా. అమ్మ దగ్గరుంటే చేయకుండా ఉండలేదుగా, అందుకే అమ్మ దూరంగా వెళ్ళిపోయింది. ఆశ్చర్యంగా చూస్తోంది శృతి. నేను నా పనులు చేసుకోవాలంటే అమ్మ వెళ్ళిపోవడం ఎందుకు? నన్నే చేసుకోమంటే నేనే చేసుకునేదాన్ని కదా. ఆ చిన్న బుర్రలో అన్నీ ఆలోచనలే. ఆవిడ ఇంకా చెప్తోంది, అమ్మ గురించి దిగులు పడుతూ కూర్చోకూడదు, అసలు అమ్మ మాటే మర్చిపోవాలి, అప్పుడే అమ్మ తొందరగా వస్తుంది. చూడు, మీ అమ్మ కనబడక పదిహేను రోజుల పైన అయిందా? అమ్మ లేకుండా ఉండడం ఇప్పుడు నీకు కాస్త అలవాటైంది కదూ. రోజులు గడుస్తున్న కొద్దీ ఇంకా అలవాటవుతుంది. జీవితంలో మనం అంతటా మనం అన్ని పనులు చేసుకోవడం అలవాటు చేసుకోవాలి, ఎవ్వరి మీద ఆధారపడకూడదు. ఆవిడ చెప్పే మాటలన్నీ అర్థం కాకపోయినా వింటూ కూర్చుంది శృతి. నీకు ఇప్పుడు ఆరేళ్ళు కదూ, నీకు ఆరేళ్ళు వచ్చేదాకా అమ్మ నీ దగ్గరుంది కదా, మరి మీ చెల్లెలి సంగతో పాపం పుట్టగానే వెళ్ళిపోయింది కదా, మరి ఆ పాపకి పనులన్నీ ఎవరు చేస్తారు? మీ నాన్నగారికి కూడా ఒంట్లో బాగాలేదు కదా, అందుకని నువ్వు మీ అమ్మ కోసం ఏడవకుండా నీ పనులు చేసుకుంటూ చెల్లాయిని కూడా చూసుకోవాలి, సరేనా? ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. ఇప్పుడు నవ్వు. నవ్వింది శృతి. ఆ పాప నవ్వు చూస్తే హెడ్ మిస్ట్రెస్కి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి.
అట్లా ఉండాలి. కన్నీళ్లు దాచుకుంటూ శృతిని తట్టింది ఆవిడ. దారిలో నడుస్తున్నప్పుడు ఎదురు దెబ్బ తగిలిందనుకో, అయ్యో తగిలిందే అని విచారిస్తూ కూర్చుంటే బాధపోతున్నా త్వరగా లేచి కాళ్ళు కడుక్కొని మందు రాసుకొని కట్టుకట్టుకోవాలి. ఆ తర్వాత గాయం మానేట్టు చూసుకోవాలి. నొప్పి వెంటనే తగ్గకపోయినా నొప్పి ఉన్నా నడవడం అలవాటవుతుంది నెమ్మదిగా, అంతే కదా? తల ఊపింది శృతి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అమ్మని త్వరగా పంపించమని దేవుడికి దండం పెడదాం. పాపని చేయి పెట్టుకొని ప్రేయర్ హాల్లోకి తీసుకొచ్చింది ఆవిడ. అక్కడ యేసుక్రీస్తు బొమ్మ ఉంది, సిలువ ఉంది. మిస్, దేవుడంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి కాదా? యేసుక్రీస్తు కూడా దేవుడేనా? ఎన్నాళ్ళ నుంచో ఆ చిన్న మనసులో తిరుగుతున్న ప్రశ్నే ఇది. దేవుడు ఒక్కడేనమ్మా. మనం ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతో పలుకుతాడు, ఏ రూపంలో పూజిస్తే ఆ రూపంలో కనపడతాడు, అంతే తల్లి. కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంది శృతి తృప్తి నిండిన మనసుతో. ఆ తర్వాత ఆవిడే శృతిని తీసుకెళ్ళి వాళ్ళ తరగతి గదిలో కూర్చోబెట్టింది. ముందే తరగతి పిల్లలకి ఇతర పిల్లలకి కూడా పల్లవి మరణం గురించి చెప్తూ శృతి స్కూల్కి వచ్చాక కొన్నాళ్ల వరకు ఆ మాటే మాట్లాడకూడదని హెచ్చరించింది ఆవిడ. శృతి స్కూల్లో చేరినప్పటి నుంచి శృతి అంటే ఆవిడకి ఎందుకో ప్రత్యేకమైన అభిమానం. ఇప్పుడు ఆ అభిమానం ఇంకా ఎక్కువైంది. దానికి తగ్గట్టుగా శృతి కూడా చురుకైన పిల్ల, చెప్పిన మాట వింటుంది. శృతిని వాళ్ళ క్లాసులో దించి వచ్చాక మౌనంగా చాలాసేపు కన్నీరు కార్చింది ఆవిడ. భగవంతుడా, అభము శుభము తెలియని ఆ పసిపిల్లకి ఇంత చిన్న వయసులో తల్లి లేని బాధ అని ఆలోచనలో పడింది. ఇక్కడికి ఇప్పుడు ఆపుదాం. సశేషం.